అందరికీ శుభోదయం. నా పేరు శ్రీనయన్. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు మంచి మాట గురించి చెప్పబోతున్నాను. అనగనగా ఒక ఊర్లో రామనర్సయ్య అని ఒక వారు ఉండేవారు. ఆయనకి ఆవులు ఉన్న ఉన్నాయి. ఒకరోజు ఒక ఆవు గడ్డి తింటూ తప్పిపోయింది. ఆ ఆవు ఆ ఆవుకి పులి కనిపించింది. పులి మనసులో అనుకుంది, నేను ఆ ఆవుని చంపి తింటాను అని. ఆవు పులి ఆవు దగ్గరికి పోయి నేను నిన్ను చంపి తింటా అని చెప్పింది. ఆవు నాకు ఒక చిన్న దూడ ఉంది, నేను దానికి పాలు ఇచ్చి వస్తానని చెప్పింది. అయితే నేను నాకు ఒక ఆకలి ఉంది, కానీ నేను ఎట్లా వదిలిపెడతాను అని పులి చెప్పింది. ఆవు నన్ను నమ్మండి, నేను నిజాయితీగా చెప్తున్నాను, మీరు నన్ను నమ్మితే మీరు కూడా నిజాయితీలాగా ఉంటారు, నేను నన్ను పంపండి ఇప్పుడు మా దూడ దగ్గరికి అని ఆవు చెప్పింది. పులి నేను ఓకే, నేను ఇప్పుడు నిన్ను వదిలిపెడుతున్నాను, తర్వాత నువ్వు మళ్ళీ రా అని అని చెప్పింది పులి. ఆవు సరే అని పోయింది. బిడ్డకు చెప్పింది, నేను నువ్వు రేపటి నుంచి ఆవు మమ్మీ లేని బిడ్డవు అవుతావు, నువ్వు అందరితోటి స్నేహం చెయ్యు, అందరి అందరితోటి స్నేహం చేసి అందరితోటి మంచిగా మాట్లాడు అని ఆవు పులి దగ్గరికి వెళ్ళింది. పులి చెప్పింది, నువ్వు నిజాయితీగా ఉన్నావు, నేను నిన్ను అప్పుడు నమ్ నమ్మలేను, ఇప్పుడు నమ్ముతున్నా, నువ్వు మీ దూడ దగ్గరికి వెళ్ళొచ్చు అని చెప్పింది. ఆవు సంతోషంగా వెళ్ళింది. ధన్యవాదాలు.